అమ్మ అమ్మ అమ్మ, పాస్తా చేస్తావా అమ్మ?
పాస్తా తింటారా? సరే అయితే ఒక 10 మినిట్స్లో చేసిస్తానే.
ఓకే అమ్మ, ఓకే అమ్మ.
చూసారు కదండి, పిల్లలు పాస్తా చేయమని అడుగుతున్నారు. సో దానికోసం పిల్లల కోసం ఈజీగా టేస్టీగా 10 మినిట్స్లో ప్రిపేర్ అయ్యే పాస్తాని చేసుకుందాం రండి. ఒక కప్పు పాస్తా తీసుకున్నాను కదండి. ఒక కప్పుకి 3 కప్స్ వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకుని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 3 కప్స్ వాటర్ వేసుకొని అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఆ పాస్తా అంతా అతుక్కుపోకుండా ఒకదానికొకటి విడివిడిగా వస్తాయి. సో దానికోసం ఆయిల్ వేసుకోవాలి. పాస్తాని అందులో వేసాక ఒక 2 టైమ్స్ గరిటతో అటు ఇటు కలుపుకొని పాస్తాని బాయిల్ చేయించాలి. పాస్తా బాయిల్ అయిందో లేదో మనం టెస్ట్ చేసుకోవాలంటే ఒక స్పూన్ తీసుకొని పాస్తాని బ్రేక్ చేస్తే బ్రేక్ అయితే పాస్తా ఉడికినట్టే. ఇప్పుడు మన పాస్తా ఉడికిపోయిందండి. దీన్ని దింపేసి స్ట్రైన్ చేసుకుందాము. పాస్తాని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన పాస్తాలో కొద్దిగా వాటర్ వేసుకొని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా ఉడికించిన పాస్తాని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో వేసుకున్నాక పాస్తాని ఒక 2-3 టైమ్స్ కలుపుకోవాలి. అలా మధ్య మధ్యలో కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, ఇప్పుడు కొద్దిగా పాస్తా మసాలా వేసుకొని కలుపుకోవాలి. వేసిన మసాలా అంతా పాస్తాకి బాగా పట్టేలాగా ఒక 2 మినిట్స్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మన పిల్లలకి ఎంతో ఇష్టమైన పాస్తా రెడీ అయినట్టే.
చిన్న పాస్తా రెడీ.
బాగుంది.